దేవుని నామానికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కీర్తన భాగము 45వ అధ్యాయము 1వ వచనంలో ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది. దేనికోసము భక్తుని యొక్క హృదయము బహుగా ఉప్పొంగుచున్నదంటే, నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను. హల్లెలూయా. మన రాజు మన ప్రభువు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ప్రవీణ ప్రగడాలు గారు ఎన్నోసార్లు చెప్పారు, మన రాజు నజరేయుడైన యేసు అని. ఆ భక్తుని యొక్క హృదయం అంట ఎందుకు బహుగా ఉప్పొంగుచున్నదంటే, దేవునిని గూర్చి రచించిన దానిని పలకటానికి ఆయన హృదయం అంట బహుగా ఉప్పొంగుచున్నదంట. నా నాలుక త్వరగా వ్రాయమని
వ్రాయువాని కలము
వ్రాయువాని కలము వలె నున్నది. హల్లెలూయా, హల్లెలూయా. 45వ కీర్తన 1వ వచనంలో ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది. నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను.
నా నాలుక త్వరగా వ్రాయువాని కలము వలె నున్నది.
నా నాలుక త్వరగా రాయువాని కలము వలె నున్నది అన్నాడు. దేవునిని గూర్చినటువంటి దేవుని యొక్క గొప్పతనమును బట్టి, దేవునికి ఉన్నటువంటి ప్రత్యేకతను బట్టి, దేవునికి ఉన్నటువంటి లక్షణాలను బట్టి, దేవునికి ఉన్నటువంటి దివ్యమైనటువంటి తేజస్సును బట్టి ఈ భక్తుడు ఒక రచన రచించాడు. అదే ఈ కీర్తన భాగము. ఆ భక్తుడు రచించినటువంటి ఆ రచనను తెలియచేయు నిమిత్తము, వ్రాయు నిమిత్తము ఆ భక్తుని యొక్క హృదయం అంట బహుగా ఉప్పొంగుచున్నదట.
ఉప్పొంగుచున్నది.
హల్లెలూయా. మరి మన హృదయం దేనితో ఉప్పొంగుచున్నది?
దేవుని సంగతితో.
దేవుని మాటలు నీ హృదయంలో ఉన్నవా? దేవుని ఆలోచనలు నీ హృదయంలో ఉన్నవా? దేవుని యొక్క తలంపులు నీ హృదయంలో ఉన్నవా? అవి నీ హృదయంలో ఉన్నట్లయితే ఆ భక్తుని యొక్క హృదయం ఏ విధంగా బహుగా ఉప్పొంగినదో అదే విధంగా మన హృదయము కూడా దేవునిని గూర్చినటువంటి మాటలను బట్టి ఉప్పొంగాలని దేవుడు ఈ రోజున మనందరికీ తెలియజేస్తూ ఉన్నాడు. హల్లెలూయా.
దేవుని గురించినటువంటి విషయాలు కాక ఏరే విషయాలు నీ హృదయంలో ఉన్నట్లయితే ఆ యొక్క విషయాలు వేదన కలిగించవచ్చు, బాధలు కలిగించవచ్చు, లేకపోతే దుఃఖములు కలిగించవచ్చు. కానీ నీవు నీ హృదయములో దేవునిని గూర్చినటువంటి మాటలు, దేవుని గూర్చినటువంటి తలంపులు ఉన్నట్లయితే అవన్నీ కూడా మనకు మన దేహములకు సంతోషమును కలుగజేయబోచున్నవి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ అంటున్నాడు, నా నాలుక త్వరగా రాయమని వ్రాయవాని కలము వలె నున్నది అంటున్నాడు.
రాయవాని కలము ఉన్నది.
కీర్తనకారుడు కీర్తన గ్రంథము 15వ అధ్యాయము 3వ వచనంలో కూడా ఒక మాట చెబుతున్నాడు. 15వ అధ్యాయము 3వ వచనంలో,
సూర్యుడా
15వ అధ్యాయము,
అట్టివాడు నాలుకతో కొండెములాడడు,
అట్టివాడు
తన నాలుకతో కొండెములాడడు,
తన నాలుకతో కొండెములాడడు,
తన చెలికానికి కీడు చేయడు, కీడు చేయడు, తన పొరుగువాని మీద నింద మోపడు,
తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగు వాని మీద నింద మోపడు, అతని దృష్టికి నీచుడు అసహ్యుడు అంటున్నాడు.
అతని దృష్టికి నీచుడు అసహ్యుడు,
అట్టివాడు అనగా ఎవరంటే దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి గుడారములో అతిథిగా ఉండదలసినటువంటి వాడు, దేవుని యొక్క పర్వతము మీదకు ఎక్కదగినటువంటి వాడు, యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగినటువంటి వాడు, నీతిని అనుసరించేటువంటి వాడు, హృదయపూర్వకముగా నిజము పలుకేటువంటి వాడు, అట్టివాడు నాలుకతో కొండెములు ఆడడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది.
నీతిని అనుసరి హృదయపూర్వకముగా నిజము పలుకు ఆడడు,
పై మాట అంటున్నాడు, హృదయపూర్వకముగా నిజము పలుకువాడే.
నిజము పలుకు
మన హృదయాలను ఒకటి పెట్టుకుని పైకి మాత్రము ప్రేమ కలిగినటువంటి వారు అని ఒకవేళ ఉంటున్నామేమో, అది నిన్ను పరిశుద్ధమైనటువంటి దేవుని పర్వతము అనగా పరలోక రాజ్యానికి చేర్చదు. దేవుని యొక్క మాట ఏమని తెలియజేస్తున్నదంటే హృదయపూర్వకముగా నిజము పలికేటువంటి వాడే, అట్టి వాడే నాలుకతో కొండెములాడని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తూ ఉన్నది.
నిజము పలుకువాడు తన చెల్లి.
యాకోబు పత్రిక 3వ అధ్యాయము 5వ వచనంలో కూడా దేవుని యొక్క నాలుకను గురించి వివరించడం అనేటువంటి జరిగింది.
అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైన బహు అదిరిపడును.
అలాగుననే నాలుక కూడా చిన్న అవయము అయినటువంటి మనలో ఉన్నటువంటి నాలుకంట దేవునిని గూర్చి కీర్తనలు పాడితే, దేవుని ఆలోచనలు ఉంటే, దేవుని గురించి ఒక దివ్యమైనటువంటి సంఘటనలు రాస్తే నీ నాలుక అది నీకు సంతోషమును ఆనందమును కలుగజేస్తుంది.
బహుగా
కానీ ఒకవేళ నీ నాలుక ఈ లోకములో ఉన్నటువంటి విషయాలను బట్టి ఒకవేళ ఆలోచిస్తున్నట్లయితే అది చిన్న అవయవమైనా కానీ అది బహుగా అదురు పడుతుందంట.
అదిరిపడును. ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును.
ఎంత కొంచెమో ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును.
నాలుక అగ్నియే.
నాలుక అగ్నియే, నాలుక
నాలుక మన శరీరం మన అవయవాలలో ఉండబడిన
మన అవయవాలలో ఉంచబడిన
పాప ప్రపంచమైన
పాప ప్రపంచమైన సర్వ శరీరమునకు మాల్యమును కలుగజేస్తుంది.
సర్వ శరీరమునకు మాలిన్యమును కలుగజేయచ్చు, ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును.
నీ నాలుకను నువ్వు దేవుని గురించి ఉపయోగించకపోయినట్లయితే నీ నాలుక నీ యొక్క శరీరం అంతటికి కూడా మాలిన్యమును కలుగజేస్తుందంట. సర్వ శరీరమునకు ఏం కలుగజేస్తుంది?
మాలిన్యమును
మాలిన్యమును కలుగజేస్తుంది. కనుక మనం ఏం చేయాలంటే మన నాలుకను మనము దేవుని కోసమే ఉపయోగించేటువంటి వారిగా ఉండాలి.
దేవుని
అందుకని ఆ భక్తుడు అంటున్నాడు, నా నాలుక త్వరగా రాయువాని కలము వలె ఉన్నదని.
కలము వలె ఉన్నది.
దేవుని యొక్క ప్రత్యేకతను, దేవునికి ఉన్నటువంటి విశేషమైనటువంటి లక్షణాలను బట్టి ఆయన నాలుక త్వరగా రాయు వాని వలె కలము వలె ఉన్నది అని తెలియజేస్తూ ఉన్నాడు. రెండో వచనం, 45వ కీర్తన రెండో వచనం, నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు,
నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు. నీ పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది.
దయారసము పోయబడి ఉన్నది.
కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును, ఆశీర్వదించును.
కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. హల్లెలూయా. ఎవరి నాలుకైతే దేవుని గురించి వివరిస్తుందో, ఎవరి నాలుకైతే దేవుని గురించి పాడుతుందో, ఎవరి నాలుకైతే దేవుడు చేసిన అద్భుతములు ఆశ్చర్య కార్యములను బట్టి అనేక మందికి వివరించి అనేక మందిని దేవుని సన్నిధి వైపు నడిపిస్తుందో వారందరికీ దేవుడు ఒక ఆశీర్వాదమును ఈ దినమున కలుగజేస్తూ ఉన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆ ఆశీర్వాదము ఏది అనగా దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. తరతరముల వరకు నీ కుటుంబంలో దేవుని యొక్క ఆశీర్వాదము నిలిచి ఉంటుంది. నీ నాలుక దేవుని గురించి పాడాలి, దేవుని గురించి స్తుతించాలి, దేవునిని మహిమపరచాలి, దేవునిని ఘనపరచాలి, దేవునిని కీర్తించినట్లయితే నీవు నిత్యము, చెప్పండి, నీవు నిత్యము ఆశీర్వదించబడతావని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది.
ఆశీర్వాదకరముగా
4వ వచనం,
సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించుటకు నీ ప్రభావమును ధరించుకుని వాహనమెక్కి బయలుదేరుము.
సత్యమును ఆ ఆ ఆ
నీ రక్షణ హస్తము భీకరమైన వాటిని జరిగించుటకు నీకు నేర్పును.
ఆ
నీ బాణములు వాడిగలవి, ప్రజలు నీ చేత కూలుదురు.
ఆ ఆ ఆ
నీ బాణములు రాజు శత్రువుల గుండెలో చొచ్చును.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రజలు నీ చేత కూలుదురు, నీ బాణములు రాజు శత్రువుల గుండెలో చొచ్చును.
శత్రువుల గుండెలో.
ఎవరు మన రాజు?
మన యేసయ్య,
ఎవరు మన రాజు?
నజరేయుడైన యేసు.
నజరేయుడైన యేసయ్య. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన యొక్క శత్రువు ఎవరు?
అపవాది.
ఈ లోకము యొక్క అధికారి అయినటువంటి అపవాది. దేవుడు అందరినీ ఏకరీతిగా ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుడు అందరూ అన్ని చోట్ల మారు మనసు పొందాలని కోరుకుని ఉన్నాడు. దేవునికి శత్రువులు అనేటువంటి వారు ఎవ్వరూ లేరు. మనుషులమైన మనకు మాత్రం శత్రువులు ఉంటారు. మనుషులైన మనకు మాత్రము శత్రువులు ఉంటారు.
శత్రువులు
కానీ దేవుడు లోకమును ఎంతో ప్రేమించి ఉన్నాడు కనుక లోకములో ఉన్న ప్రతి మనిషి కూడా మారు మనసు రక్షణ పొందాలని ఆ ప్రభువు కోరుకొనుచు ఆయన రాకడను ఇంకా ఆలస్యము చేస్తూ ఉన్నాడు.
ప్రేమించు.
కనుక ఆయన బాణములు ఎవరి మీద వేస్తూ ఉన్నాడంటే ఈ లోక అధికారి అయినటువంటి అపవాది మీద వేస్తూ ఉన్నాడు.
శత్రువుల.
ఆయన బాణములు దాని గుండెలలోకి చొచ్చునంట. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచును.
దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచును, నిరంతరము నిలుచును. నీ రాజదండము.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఈ లోక రాజ్యములో సింహాసనములన్నీ తాత్కాలికమైనటువంటివే. ఈ రోజున ఒక ప్రభుత్వం వస్తే మళ్ళా ఎన్నికలు వచ్చినప్పుడు ఇంకొక ప్రభుత్వం రావచ్చు. ప్రభుత్వాలు మారిపోతాయి. ప్రభుత్వాలు శాశ్వతము కాదు. ఈ లోకంలో ఉన్నది ఏది కూడా శాశ్వతము కాదు. మన దేవుని రాజ్యము మాత్రము యుగాయుగములు తరతరములు నిలిచి ఉండేటువంటిది దేవుని రాజ్యమని ఆ భక్తుడు తన నాలుక చేత దేవునిని మహింపరిచాడు, కీర్తించాడు, కొనియాడి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
17వ వచనం, 17వ వచనం.
తరములన్నింటను నీ నామము జ్ఞాపకముండునట్లు నేను చేయుదును.
ఆ ఆ ఆ
కావున జనములు సర్వకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు.
ఆ ఒక తరము కాదు, తరములన్నిటిను నీ నామము జ్ఞాపకమున్నట్లు నేను చేయుదును.
జ్ఞాపకముండునట్లు నేను చేయుదును. కావున హల్లెలూయా.
హల్లెలూయా. మన తరము, ఇంకొక తరము, భూమి పుట్టినది మొదలుకొని భూమి నశించేటువంటి అంతవరకు ఎన్ని తరాలైతే భూమి మీదకు వస్తాయో ఆ తరములన్నీ కూడా దేవునినే మహిమపరచునట్లుగా ఉంటాయని భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. అంటున్నాడు, కావున జనులు జనములు సర్వకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు.
సర్వకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు.
హల్లెలూయా. మన హృదయము దేనితో ఉప్పొంగాలి? దేవుని యొక్క మాటలు మన హృదయంలో ఉండాలి. దేవుని యొక్క కీర్తనలు మన హృదయంలో ఉండాలి. దేవుని యొక్క స్తుతి మన హృదయంలో ఉండాలి. అలాంటప్పుడు దేవుడంట మనల్ని అంట తరతరముల వరకు ఆయన ఆశీర్వదించేటువంటి దేవుడంట. ఆయన బాణములు వేస్తూ ఉన్నాడు, ఆయన అగ్ని బాణములు వేస్తూ ఉన్నాడు. ఆ బాణములంట ఎవరి యొక్క తన శత్రువు యొక్క గుండెలలో చొచ్చుకుని పోయి వాడు కూలిపోతాడు. దేవుని పిల్లలు ఆశీర్వదించబడతారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. హల్లెలూయా. ఈ తరమే కాదు ప్రభువా, అన్ని తరాల ప్రజలు కూడా నిన్ను స్తుతించాలి, మహిమపరచాలి, అందరూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ఆ దేవుడు మనందరినీ కోరుకొనుచున్నాడు.
హల్లెలూయా.
కనుక మనందరము కూడా ఈ కీర్తన భాగమును బట్టి ఆ విధముగా మారాలి. మన హృదయం కూడా దేవుని బట్టి ఉప్పొంగాలి, బహుగా సంతోషించేటువంటి విధంగా ఉండాలని మన దేవుడు మన అందరినీ కోరుకొనుచు ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.